జీవితంలో కొత్త వెలుగు ప్రారంభం అవుతుంది.
పోస్ట్ పార్సల్ వచ్చిందమ్మా మీ అబ్బాయి గారికి.
ఎవరికి? ఒరే తంటి, నీకేదో పార్సిల్ వచ్చింది.
ఎక్కడి నుంచి అయి ఉంటుంది? మా ఫ్రెండ్ ఒకరు సింగపూర్ వెళ్తుంటే అమ్మకు చీరలు పంపించమన్నాను, వాడే పంపించుంటాడు.
నాకే? ఏది విప్పు చూద్దాం.
ఇదేమిటమ్మా ఇన్ని పెట్లు ఉన్నాయి?
ఏమిటో మరి చూడు. ఆహా,
చీరలు కాదమ్మా.
ఏమిట్రా ఇది?
అమ్మా పాలబుడ్డి చంటికి ప్రేమతో. ఏమిటమ్మా అలా నవ్వుతావు? ఇదంతా నీ కారణంగానే వచ్చింది.
మధ్య నేనేం చేశానురా?
నువ్వు 10 మంది నన్ను పట్టుకుని చంటి చంటి అంటావు. ఎవరన్నా నేర్పించడానికి పనిచేశారు.
పోనీలేరా, నిన్ను చంటిని పిలుచుకుంటే నాకు ముద్దుగా ఉంటుంది. ఇంతకీ పని ఎవరు చేశారట?
తేలుస్తాను ఎవరు చేశారో, వదులుతానా? నవ్వు నవ్వు.
Hello Kumar, congratulations.
ఏమిట్రా సంగతి?
అబ్బో, ఏం ఎరగనట్టు.
ఆ పెయింటింగ్స్ ఎన్ని సిట్టింగ్స్ ఇచ్చా బ్రదర్?
ఆడపిల్ల ముందు ఎన్ని సిట్టింగ్స్ అయినా పర్వాలేదు.
ఏమిట్రా వాగుడు?
మంచి పబ్లిసిటీ.
Lucky fellow.
ఆ చెప్పేది సరిగ్గా చెప్పారకూడదు.
మేము చెప్పడం ఎందుకు? ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ ఎగ్జిబిషన్ వెళ్ళి చూడు.
Art gallery painting exhibition.
అవును,
వండర్ఫుల్.
బాబు బుడ్డిపాలు.
పాల. ఇక్కడ మేనేజర్ మీరేనా?
అవునండి.
I want to purchase all these paintings. ఈ పెయింటింగ్స్ అన్ని కొనేస్తాను, ధర ఎంత?
అవి అమ్మే హక్కు మాకు లేదండి.
మరి ఎవరికుంది?
ఆ బొమ్మలు వేసిన ఆర్టిస్ట్కి.
అయితే చంటిబాబు బుడ్డిపాలు వేసిన ఆ మాల్ అడ్రస్ ఎవరో చెప్తారా?
ఇస్తానండి.
Yes, come in.
ఎవరండి మీరు? మీకెవరు కావాలి?
ఈ ఇంట్లో మాలా అని ఎవరన్నా ఉన్నారా?
ఓ ఉన్నారు.
ఒక్కసారి పిలుస్తారా?
పిలవటం ఎందుకు, ఇక్కడే ఉంది.
ఎక్కడా?
ఇక్కడే మీ ముందే.
అంటే ఏమిటండి ఆ చిలక నవ్వు? ఆపండి.
నేను నవ్వటానికి కూడా మీ పర్మిషన్ కావాలండి?
ఆ ఎగ్జిబిషన్ లో నా పెయింటింగ్స్ వేసింది మీరేనా?
అవును, నేనే.
ఎవరి పర్మిషన్ తీసుకుని వేశారు?
ఏ మిస్టర్, నేను ఒక ఆర్టిస్ట్ని. అందముకు వస్తువు ఆనందం అందించు. అందం ఎక్కడున్నా ఆర్టిస్టుని ఆకర్షిస్తుంది.
ఓహో, కపిత్వం కూడానా?
ఒక అందమైన పువ్వును చూశాననుకోండి, వెంటనే బొమ్మేస్తాను.
వేసుకోండి.
ఒక అందమైన పక్షిని చూశాననుకోండి, వెంటనే బొమ్మేస్తాను.
ఒక్క పక్షి కాదు, 1000 పక్షులు వేసుకోండి.
అందుకే మీ బొమ్మేశాను.
అంటే నేను పక్షినా?
అందమైన పక్షి, లవ్ బర్డ్. మీరు చాలా అందంగా ఉన్నారండి.
అందుకని 6 అడుగుల మనిషిని అడ్డంగా ఉయ్యాల్లో పడుకోబెట్టి పైగా మా అమ్మ బుడ్డి పాలు తాగిస్తున్నట్టు బొమ్మ వేస్తారా? నాకెంత ఇన్సల్ట్ అండి.
ఇందులో ఇన్సల్ట్ ఏ ఉందండి. మేము ఇంటికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం. మీ అమ్మ మిమ్మల్ని చంటి చంటిని ఎంతో ఆప్యాయంగా పిలవటం విన్నాను. ఆవిడ దృష్టిలో మీరు ఎలా ఉంటారో ఊహించాను. కృష్ణుడు జ్ఞాపకం వచ్చారు.
ఓహో, యశోద కూడా కృష్ణుడికి ఇలాగే బుడ్డి పాలు తాగించిందా? పైగా అది పబ్లిక్ ఎగ్జిబిషన్ లో పెడతారా?
10 మంది చూసి మెచ్చుకుంటేనే కదండి ఆర్టిస్టుకు ఆనందం, తృప్తి.
ఆనందమే, మీకు ఆనందంగానే ఉంటుందండి. నాకెంత
ఇన్ఫర్మేషన్, టింకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
సరే, ఆ పెయింటింగ్స్ నాకు కావాలి. I want to purchase all those paintings.
I'm sorry, they are not for sale. అవి వేసింది అమ్మటానికి కాదు, నా ఆత్మానందానికి.
ఆత్మానందం, ఆనందం అనుభవించారు కదండి, చాలా నాకు ఇచ్చేయండి.
సారీ అండి, అవి ఒకరికి ప్రజెంట్ చేయాలి.
ఎవరికండి?
నా ప్రియుడికి, నా కాబోయే భర్తకి.
ఎవడా పుణ్యాత్ముడు చెప్పండి? వారిని బతిమాలుకునైనా ఆ పెయింటింగ్స్ కొనుక్కుంటాను. పేరు చెప్పండి.
పేరు నాకు సిగ్గేస్తుంది.
మిస్ మాలా, నన్ను రెచ్చగొడుతున్నారు.
ఏం చేస్తారే?
ఓ my God, మిమ్మల్ని ఎవడో పెళ్ళాడుతాడో కానీ.
హే మిస్టర్, నేను ఒక ఆర్టిస్ట్ని. అందమైన వస్తువు ఎక్కడ కనిపించినా దాని రంగుల్లో బంధించడం నా హాబీ. మీ బొమ్మ వేయటం నా తప్పైతే మరి మీరు మీ తప్పు ఒప్పుకోవాలి.
నా తప్ప ఏమిటది?
ఇంత అందంగా ముద్దుగా ఉండటం.
My God, ఆడదన్న తర్వాత కాస్తైనా సిగ్గుండాలి.
<laughs> మా అమ్మాయి ఎప్పుడు అంతే, వెరీ వెరీ మిస్టికల్. ఆమె మిమ్మల్ని ఏమైనా ఇన్సల్ట్ చేసినట్టయితే ఆమె తరఫున యాజ్ అ ఫాదర్ అపాలజీస్.
అదే
Good morning aunty.
ఎవరమ్మా నువ్వు?
నా పేరు మాల, పక్కింట్లో అద్దెకుంటున్నాను.
అలాగా, నేనెప్పుడు చూడలేదే. ఎన్నాళ్ళైంది మీరు వచ్చి?
వచ్చి ఒక నెల అయింది ఆంటీ. మిమ్మల్ని రోజు నేను డాబా మీద చూస్తూ ఉంటాను. మీరు మీ అబ్బాయికి చెంబుతో పాలు తాగించడం కూడా చూస్తూ ఉంటాను.
అలాగా, కూర్చో కూర్చో.
ఆంటీ, మీరు చంటి చంటి అంటూ మీ అబ్బాయి మీద మీరు చూపి ఆప్యాయత, ఆ మాతృ ప్రేమ చూస్తుంటే మా అమ్మ గుర్తుకొచ్చింది.
అంటే మీ అమ్మగారు అయ్యో పాపం.
చనిపోయారు. మా నాన్న మాత్రం ఉన్నారు. ఈరోజు నా పుట్టినరోజు, దీవించడానికి మా అమ్మ లేరు. ఆంటీ, మీరు సాక్షాత్ కాశీ అన్నపూర్ణదేవిలాగే ఉన్నారు. నన్ను దీవించండి ఆంటీ.
నా తల్లే. నీకు పెళ్ళయిందా?
అబ్బే లేదంటీ, ఇది ఒట్టి చైనే.
కూర్చో కూర్చో. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
Thank you aunty. Sweet తీసుకోండి.
నీ పుట్టినరోజు కదూ, ముందు నువ్వు తినాలి.
Thank you aunty. మరి మీకు? అబ్బా, కళ్ళు చిగేళ్ళమంటున్నాయి.
ఏమిటి?
మీ శారీ ఆంటీ చాలా బాగుంది. ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం ఆంటీ. ఇది ఎక్కడ కొన్నారని చెప్తే నేను కొనుక్కుంటాను ఆంటీ.
ఎందుకమ్మా, నిన్ను వెంట తీసుకువెళ్ళి నేనే ఓ రోజు కొని పెడతాను.
Thank you aunty, మీరు చాలా మంచివారు. అప్పప్ప, ఈ చంపసరాలు చాలా బాగున్నాయే.
అబ్బే, వట్టి పాత మోడలు.
అందుకే బాగున్నాయి. అయ్యో, ఈ గాజులు చాలా బాగున్నాయి ఆంటీ.
నిజంగా?
నిజం, మీ టేస్ట్ చాలా మంచి టేస్ట్ ఆంటీ. ఆంటీ, మీరు చాలా బాగా వంట చేస్తారట, నాకు నేర్పించండి ఆంటీ.
అలాగే.
పెళ్ళయ్యాక వంట చేయకపోతే ఆయన ఒప్పుకోరు కదండి.
అవునమ్మా అవును, వంటరాని ఆడది ఓ ఆడదేనా? అరుగో మా వారు వస్తున్నారు.
Uncle, uncle, good morning uncle.
మన పక్కింటి అమ్మాయి అండి, పేరు మాల.
ఓహో, good morning. Good morning.
ఈరోజు నా పుట్టినరోజు uncle.
Many many happy returns of the day.
Sweet తీసుకోండి Uncle.
Thanks.
మీ రచనలు అంటే నాకు చాలా ఇష్టం.
ఆహా,
మీ నావల్స్ అన్ని చదివేస్తాను అంకుల్. మీకు ఉత్తరం కూడా రాశాను.
ఉత్తరమా?
మీకెందరో ఉత్తరాలు రాసుంటారు, అందులో ఇది కూడా కలిసిపోయి ఉంటుంది.
Correct correct correct.
చాలా మంచి పిల్లండి.
అవును.
కనిపిస్తూనే ఉందిగా.
ఓరే తండ్రి, ఓసారి ఇలారా.
ఏమిట్రా అలా చూస్తున్నావు? మాల మన పక్కింటమ్మాయి, చాలా మంచిదిరా.
చాలా మంచిదా?
అవును.
నీకెప్పటి నుంచి తెలుసు?
ఇప్పుడే.
ఓహో.
ఇవాళ మాల పుట్టినరోజురా చంటి.
అమ్మా, నలుగురిలో నన్ను చంటిని పిలుద్దా నీకు ఎన్నిసార్లు చెప్పాను?
ఏరా చంటిని పిలిస్తే ఏరా? ఏమ్మాయి నువ్వే చెప్పు, చంటి అని పిలిస్తే తప్ప?
లేదంటే చాలా బాగుంది.
అమ్మా, ఈ అమ్మాయి ఏం చేసిందో తెలుసా?
ఏం చేసింది?
నన్ను ఉయ్యాలకు అడ్డంగా పడుకోబెట్టి నువ్వు నాకు బుడ్డి పాలు పడుతున్నట్టు పెయింటింగ్ వేసి పబ్లిక్ ఎగ్జిబిషన్ లో పెట్టింది.
నిజంగానా? ఈ అమ్మాయి ఆ బొమ్మ నాకు ఒకసారి చూపిస్తావా?
తప్పకుండా చూపిస్తానంటీ. అంటే ఆ బొమ్మకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఆ బొమ్మ చూసి చంటి నా మీద కోపడుతున్నారు.
చంటి, మా అమ్మకు చంటినైతే నీకు చంటినా?
మరి ఏమని పిలవమంటారు?
నా పేరు కుమార్.
అయితే కుమారా.
మా అమ్మ కుమారుణ్ణి, నీకు కాదు.
సర్లేండి ఆంటీ, ఈ స్వీట్ తీసుకోమనండి.
తీసుకోరా.
Many happy returns of the day.
మా చంటికి కోపం వస్తే ఇంత అందంగా ఉంటాడని ఇప్పుడే తెలుస్తోంది.
అవునంటీ, మీ చంటి లాంటి మగవాళ్ళకి కోపమే అందం.